హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, A P రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేషన్ కార్డు ఉన్న వారందరికీ కూడా మరొక అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ముఖ్యంగా చూసుకుంటే అక్టోబర్ నెల రేషన్ పంపిణీపై ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోయినట్లయితే మనందరికీ తెలుసు, ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ పంపిణీలో అయితే కొన్ని కొత్త సరుకులు ఇస్తారని చాలా మంది అయితే భావించారు. అయితే కొన్ని కారణాల వల్ల గత రెండు నుంచి మూడు నెలల గత రెండు మూడు నెలల నుంచి కూడా కేవలం గతంలో ఏమైతే సరుకులు ఇచ్చేవారో అవి మాత్రమే ఇస్తున్నారు. అంటే గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్న సమయంలో అయితే కనుక కేవలం బియ్యము, అదేవిధంగా పంచదార మాత్రమే పంపిణీ అయితే జరిగేది. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొత్తలో అయితే కనుక కందిపప్పు కూడా అవి ఇచ్చేవారు. కానీ తర్వాత తర్వాత రాను రాను చాలా ప్రాంతాల్లో కందిపప్పు కానీ లేదా మిగిలిన సరుకులు అంటే వాళ్ళు ప్రకటించడం అయితే కనుక జొన్నలు, రాగులు, సజ్జలు ఇలాంటివన్నీ కూడా ఇస్తాము, గోధుమ పిండి అన్నీ కూడా ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. కానీ కొన్ని ప్రాంతాల్లో పైలట్ ప్రాజెక్టుగా ఏర్పాటు చేసినప్పటికీ చాలా వరకు కూడా ఎవరికి అయితే సరుకులు అయితే అందలేదు. కేవలం పంచదార, కందిపప్పు, కొన్ని ప్రాంతాల్లో పంచదార కూడా కొన్నిసార్లు అందేది కాదు. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అయితే కనుక ఈ సరుకులన్నీ కూడా మళ్ళీ యథావిధిగా ఇస్తారని చాలా మంది భావించినప్పటికీ కూడా రెండు నుంచి మూడు నెలలు అవుతున్న కూటమి ప్రభుత్వం కూడా కేవలం పంచదార, బియ్యం మాత్రమే ఇస్తూ వస్తున్నాయి. ఎందుకు అని చూసినట్లయితే కనుక పౌర సరఫరాల శాఖ నా మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చెప్పింది చూసినట్టయితే గత ప్రభుత్వ హయాంలో పంపిణీ చేసే సరుకుల తూకాల్లో అయితే కనుక అంటే కందిపప్పు ప్యాకెట్లు, పంచదార ప్యాకెట్లు తాను తెప్పించి చూసినప్పుడు అంటే ఈ సరుకుల గొడౌన్ గొడౌన్ సరుకులు ఉన్న గొడౌన్ తనిఖీకి వెళ్ళినప్పుడు ప్రతి కందిపప్పు ప్యాకెట్పై యాభై గ్రాముల నుంచి అరవై గ్రాములు తూకం అయితే తేడా వచ్చింది. అదేవిధంగా పంచదారలో కూడా తూకం తేడా వచ్చిందని అయితే ఆయన గమనించడం జరిగింది. సో ఆ సరుకు పంపించిన డీలర్లు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఆ సరుకు తిరిగి పంపించి వేసి సరైన తూకంతో మళ్ళీ ప్యాకెట్లు ఇవ్వాలని అయితే కనుక చెప్పడం జరిగింది. సో చాలా గోడౌన్లో తనిఖీ పట్టి ఆ సరుకులంతా కూడా వెనక్కి పంపించి సామాన్య ప్రజలు నష్టపోతారు. మొత్తానికి అయితే కనుక సరుకులు వెనక్కి పంపించేసి ఇక ఈ నెల నుంచి అయితే పంపిణీ చేస్తామని చెప్పినప్పటికీ కూడా సెప్టెంబర్ సెప్టెంబర్ నెలలో అయితే ఇవ్వడం కుదరలేదు. అయితే ఇప్పుడు అక్టోబర్ నెలలో అయితే కనుక ఏపీ రేషన్ పంపిణీపై గుడ్ న్యూస్ చెప్తోంది ఏపీ ప్రభుత్వం. ఈ నెల నుంచి బియ్యంతో పాటు పంచదార, పంచదారతో పాటుగా కందిపప్పు కూడా పంపిణీ చేస్తుంది. అలాగే రానున్న రోజుల్లో త్వరలోనే వీటన్నిటితో పాటుగా గోధుమ పిండి, నూనె ప్యాకెట్లు, అదేవిధంగా రాగులు, జొన్నలు ఇలాంటి సరుకులన్నీ కూడా రేషన్ పంపిణీతో పాటు అయితే అందించడానికి ఏపీ ప్రభుత్వం అయితే కృషి చేస్తుందని చెప్తున్నారు. ఇక ఈ నెల నుంచే కందిపప్పు, పంచదార, బియ్యం అయితే ఇవ్వడం జరుగుతుంది. బయట మార్కెట్లో కిలో కందిపప్పు నూట డెబ్బై నుంచి నూట ఎనభై, నూట యాభై ఇలా రకరకాల రేట్లో అయితే ఉంది క్వాలిటీని బట్టి. అయితే ఇప్పుడు ఏపీ ప్రభుత్వం రాయితీపై కిలో అరవై ఏడు రూపాయలకి అయితే అందజేయడం జరుగుతుంది. అలాగే చక్కెర అంటే పంచదార అరకిలో పదిహేడు రూపాయలకి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక దసరా దీపావళికి నిత్యావసర వస్తువుల ధరలు పెరగడంతో ఇక ఈ నెల నుంచి అంటే వచ్చే నెల నుంచి కందిపప్పు అయితే పంపిణీ చేయాలని అనుకో. ఇక పండుగలు ఉన్నాయి ఈ నెలలో, దసరా దీపావళి పండుగలు ఉండడం వల్ల నిత్యావసర వస్తువుల ధరలు కూడా పెరుగుతున్నాయి కాబట్టి ఇక ఈ నెల నుంచే కందిపప్పు అయితే కనుక పంపిణీ చేయబోతున్నారు. ఇక అదేవిధంగా వచ్చే నెల నుంచి గోధుమ పిండి, రాగులు, జొన్నలు ఇవన్నీ కూడా రేషన్ షాపుల్లో అయితే రేషన్ షాపుల్లో ఇచ్చేటట్టుగా అయితే కనుక ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయని చెప్తున్నారు. అదేవిధంగా కొంతమందిని సర్వే చేసినప్పుడు అంటే మీకు రేషన్లో ఏమేం కావాలి అని కొంతమందిని సర్వే అయితే చేసినప్పుడు చాలా మంది అయితే కనుక ముఖ్యంగా అడిగింది నూనె ప్యాకెట్లు, అదేవిధంగా చింతపండు కూడా మాకు రేషన్ షాపుల్లో అయితే కనుక సబ్సిడీ మీద చింతపండు, నూనె ప్యాకెట్లు, గోధుమ పిండి ఇవన్నీ కూడా చాలా మంది అడిగారు. సో వీలున్నన్ని సరుకులు అయితే కనుక త్వరలోనే రేషన్ షాపుల్లో ఇచ్చే ఇచ్చేటట్టుగా అయితే కనుక ఏపీ ప్రభుత్వం ప్లాన్ చేస్తానైతే చెప్తూ ఉన్నారు. సో ఆ రేట్లు ఎంత పెడతారు, ఎప్పటి నుంచి సరుకులు అయితే ఇస్తారు ఏంటనేది అయితే కనుక త్వరలోనే ఏపీ ప్రభుత్వం ప్రకటించనుంది. దానికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా కూడా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేస్తాను. సో ఈ నెల నుంచి అయితే కందిపప్పు, పంచదార, బియ్యం మూడు మూడు సరుకులు కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.